ఫ్రెండ్స్, ఎవరికి వంకాయ కర్రీ అంటే ఇష్టం ఉండదు చెప్పండి? వంకాయ కర్రీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఈరోజైతే నేను ముళ్ళ వంకాయ చేశాను. ఈ యొక్క ముళ్ళ వంకాయ అనేటువంటిది ఆరోగ్యం చాలా మంచిది. దీంట్లో మనకు మంచి ఔషధ గుణాలు కూడా ఉంటాయి. అంటే వంకాయలలో ముళ్ళ వంకాయలు ఇంకా మంచివి అనమాట. ఈరోజైతే నేను ముళ్ళ వంకాయ చేశాను. ఈ కర్రీ చేసిన రోజు మటన్ కర్రీ కూడా అనమాట. కానీ నాకు మటన్ కర్రీ కంటే కూడా ఈ యొక్క మసాలా వంకాయ సారీ వంకాయ కర్రీ ఇష్టం అనమాట. ఈ యొక్క వంకాయ కర్రీ ఎలా చేసానో చూద్దామా. వంకాయలు అయితే నీట్గా కడిగేసుకుని దాంట్లో ఉప్పేసి నానబెట్టేసుకున్నాను. ఉల్లిగడ్డ అయితే కోసి పెట్టేసుకున్నాను. వంకాయ ఏంటంటే ఈ యొక్క తాలింపు వేసాక వంకాయ కట్ చేసుకున్నాం అనుకుంటే ఈజీ అనమాట, కొంచెమే కదా. ఆనియన్స్ వేసి ఆయిల్ వేసి ఆయిల్ వేడిన తర్వాత పోపు గింజలు వేసుకున్నాను. అవి వేడైన తర్వాత వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిగడ్డ కూడా వేసి అవి ఉల్లిగడ్డలు వేగే లోపల మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న వంకాయలు కదా, వంకాయలను మంచిగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసేసుకున్నాను. ఈ విధంగా ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. ఈ యొక్క వంకాయలు అందరూ అంటూ ఉంటారు కదా ఉప్పులో వేసుకోవాలని. ఉప్పులో వేసుకోవడానికి రీజన్ ఏంటంటే అవి నార్మల్ వాటర్లో వేస్తే బ్లాక్ కలర్ అవుతాయి, అంటే ముక్కలు అనేటువంటివి ఆక్సిడైజ్ అవుతాయి అన్నమాట. అప్పుడు అందుకోసమని బ్లాక్ కాకుండా ఉండక ఉప్పు నీళ్ళలో వేసుకుంటాము. అక్కడ మనకి ఆనియన్స్ వేగిన తర్వాత అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు కూడా వేసుకొని అవి పచ్చివాసన పోయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయలు కదా అవి కూడా వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే వంకాయ కర్రీ పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను అనమాట, కారంతో కాదు. నాకు పచ్చిమిరపకాయలతో ఇష్టం. సొరకాయ కర్రీ అయినా వంకాయ కర్రీ అయినా పచ్చిమిరపకాయలు వేసుకు వేసుకుంటేనే ఇష్టం. కానీ పచ్చిమిరపకాయలు తాలింపులో వేస్తే మాత్రం అస్సలు కారం ఉండవు. మనకి పావు కేజీ వంకాయ కర్రీ చేస్తే అర్ధ కిలో పచ్చిమిర్చి వేసినా కారం ఉండదు. అదే మనము తాలింపులో వేయకుండా ఇలా వంకాయలన్నీ మంచిగా మగ్గిన తర్వాత పచ్చిమిర్చి వేస్తాం చూడండి, అప్పుడు కారం ఉంటుంది. రీజన్ ఏంటో నాకు తెలియదు అనిపిస్తుంది నాకు. ఒకప్పుడు ఏంటి ఇలా తాలింపులో వేయకుండా పచ్చిమిర్చిని దంచి పెట్టుకునే వాళ్ళు. మీలో ఎవరికైనా గుర్తుకుందా? అమ్మనైతే దంచి పెట్టారన్నమాట పచ్చిమిర్చి. పచ్చిమిర్చి దానిలో కొంచెం ఉప్పు పసుపు వేసేసి కచ్చపచ్చ దంచేసి ఒక బాటిల్ ఎత్తి పెట్టేది. మన కర్రీలో కావాలన్నప్పుడు కొంచెం కొంచెం తీసేసుకొని కర్రీలో వేసుకునే వాళ్ళం అనమాట. అందుకేనేమో అప్పుడు కర్రీలో కొంచెం వేసిన కారం స్పైసీగా, వన్ టీ స్పూన్ వేసినా మస్తు స్పైసీగా ఉండేది. ఆ వన్ టీ స్పూన్ కావాలంటే నాలుగు మిరపకాయలు దంచుకుంటే చాలు. ఇక్కడ మనం ఏంటి పది మిరపకాయలు వేసినా కారం ఉండట్లేదు. ఇలా మంచిగా మూత పెట్టేసుకొని మంచిగా ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చాను. సూపర్గా ఉడికిపోయింది. మన వంకాయలు అయితే కావు ఇవి. చాలా మంత్స్ తర్వాత మార్కెట్ని తీసుకొచ్చిన వంకాయలు. ఎంత బాగుంది కదా, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. మీరు ఎంతమందికి నచ్చింది వంకాయ కర్రీ కమెంట్ సెక్షన్లో చెప్పండి.